జై శ్రీరామ్. రామాయణంలోని యుద్ధకాండని విన్నా చదివినా ఆ శ్రీరాముని ఆశీస్సులతో మీరు చేపట్టిన ఏ కార్యంలోనైనా జయాన్ని పొందుతారు.
శ్రీమద్ రామాయణము యుద్ధకాండ డెబ్భై ఐదవ భాగము. ఆ ప్రకారంగా వానర సేనలందరూ పునర్జీవితులయ్యారు. సుగ్రీవుడు హనుమంతుని చూసి ఇలా అన్నాడు: హనుమా, కుంభకర్ణుడు యుద్ధములో మరణించాడు. ప్రస్తుతము లంక నుండి మనతో యుద్ధము చేయడానికి వచ్చేవాళ్ళు ఎవరూ ఉన్నట్టు కనపడటం లేదు. ఈ సమయంలో మన వానరులందరూ ఈ రాత్రికి లంకలో ప్రవేశించి రావణుని నివాసమును కాల్చివేస్తారు. ఇది నా ఆజ్ఞ అని ఆదేశించాడు. సుగ్రీవుని ఆదేశము ప్రకారము కొంతమంది వానర వీరులు చేతిలో కాగడాలు ధరించి చీకటి పడగానే లంకానగరం వైపుకు వెళ్ళారు. ఆ వానరులను చూసి లంకకు కాపలాగా ఉన్న రాక్షసులు పారిపోయారు. చేతిలో కాగడాలు ధరించిన వానరులు లంకానగరములో ప్రవేశించారు. లంకలోని నివాసములకు, మేడలకు, చైతన్యములకు అన్నింటికీ నిప్పు పెట్టారు. లంకానగరమంతా తగలబడిపోయింది. ఎన్నో భవనములు, చైతన్యములు అగ్నికి ఆహుతయ్యాయి. ఆయుధములు, రథములు, కవచములు, కత్తులు, డాళ్ళు, ధనుస్సులు, బాణములు, వస్త్రములు అన్నీ కాలిబూడిదయ్యాయి. రాక్షస పౌరులందరూ భార్యా పిల్లలతో ప్రాణాలు దక్కించుకోవడానికి పరుగులు పెడుతున్నారు. అగ్ని ఒక భవనము నుండి మరొక భవనముకు వ్యాపిస్తూ అన్నిటినీ దహిస్తూ ఉంది. రాక్షస స్త్రీలందరూ వీధులలో పరుగులు పెడుతున్నారు. ఏనుగుల శాలలో ఉన్న ఏనుగులను, గుర్రపు శాలలో ఉన్న గుర్రములను వాటి రక్షకులు కట్టువిప్పి పారిపొమ్మని సైగలు చేస్తున్నారు. ఏనుగులు, గుర్రములు తమ కట్లు విప్పగానే పారిపోతున్నాయి. కొన్ని ఏనుగులు, గుర్రములు బలవంతంగా కట్లు తెంచుకుని మరీ పారిపోతున్నాయి. కొద్దిసేపట్లోనే సుందరమైన లంకానగరమంతా బూడిద అయ్యింది. స్త్రీలు, పిల్లలు చేస్తున్న ఆర్తనాదాలతో లంకంతా మార్మోగుతోంది. ఇక్కడ రాముడు, లక్ష్మణుడు రాక్షసుల మీదికి యుద్ధానికి సన్నద్ధమవుతున్నారు. తమ తమ ధనుస్సులను సారిస్తున్నారు. ధనుష్టంకారములు చేస్తున్నారు. ఒక పక్క ఇల్లు వాకిళ్ళు దగ్ధమైపోతుంటే మరొక పక్క రాక్షస సైనికులు యుద్ధరంగానికి వెళుతున్నారు. రామలక్ష్మణులు లంకానగరం మీదికి తమ బాణాలు వదులుతున్నారు. ఆ బాణాల దెబ్బకు లంకానగరములోని పెద్ద పెద్ద చైతన్యములు, గోపురములు కూలిపోతున్నాయి. రాక్షస నాయకులకు ఆ రాత్రి కాళరాత్రి అయ్యింది.
సుగ్రీవుడు వానర నాయకులందరినీ సమావేశపరిచి వారితో ఇలా అన్నాడు. వానర నాయకులారా, మీరందరూ మీ మీ స్థానములలో నిలబడి యుద్ధము చేయండి. ఎవరు నా ఆజ్ఞను ధిక్కరించరాదు అని ఆదేశించాడు. ఆ ప్రకారము వానర వీరులు తమ తమ సైన్యములతో చేత కాగడాలు ధరించి యుద్ధము చేస్తున్నారు. లంకా నగర ద్వారముల దాకా వచ్చిన వానరుల వీరులను చూసి రావణుడు కోపంతో ఊగిపోయాడు. వెంటనే కుంభకర్ణుని కుమారులైన కుంభుడు, నికుంభుడు అనే వారిని రాక్షస సేనలతో యుద్ధానికి పంపాడు. వారి వెంట యూపాక్షుడు, శోణితాక్షుడు, ప్రజంఘుడు, కంపనుడు అనే రాక్షస వీరులను కూడా పంపాడు. వారందరూ సింహనాదాలు చేస్తూ వానరుల మీదికి యుద్ధానికి బయలుదేరారు. చంద్రుడు ప్రసరించే వెన్నెలలో, నక్షత్రాల కాంతిలో, చేతిలో ఉన్న కాగడాల కాంతిలో వారు ఒకరితో ఒకరు యుద్ధము చేస్తున్నారు. రాక్షసులు పరిఘలు, ప్రాసలు ధరించి యుద్ధము చేస్తున్నారు. వానరులు తమ చేతులలో వృక్షములు, పెద్ద పెద్ద బండరాళ్ళు ధరించి యుద్ధము చేస్తున్నారు. దగ్గరకు వచ్చిన రాక్షసులను గోళ్లతో చీలుస్తున్నారు. రాక్షసులు తమ చేతిలో ఉన్న ధనుస్సుల నుండి బాణములు సంధించి వానరులను చంపుతున్నారు. వానరులు రాక్షసుల చెవులను కొరుకుతున్నారు, తలలు పగలగొడుతున్నారు, శరీరాలను రాళ్లతో బాదుతున్నారు. కొట్టండి, చంపండి, నిలవండి, వాడిని చంపు, వీడిని చంపు అనే మాటలతో యుద్ధరంగము మార్మోగిపోతోంది. కొన్ని బాణములు సూటిగా వచ్చి తగులుతుంటే చాలా మట్టుకు గురి తప్పి వ్యర్థమవుతున్నాయి. ఈ ప్రకారంగా ఆ రాత్రి రాక్షసులు వానరులు ఒకరితో ఒకరు భీకరంగా పోరాడుతున్నారు. శ్రీమద్ రామాయణము యుద్ధకాండ డెబ్భై ఐదవ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.